హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Simply Kala YouTube channel. నేను చంద్రకళ. ఈరోజు ఏంటంటే చెట్టు అండి, ఒక చెట్టు బకెట్లో వేసిన చెట్టు ఒకటి ఖరాబ్ అయింది. ఖరాబ్ అవ్వడం అంటే చనిపోయిందండి. మంచి చెట్టు, లీచి పండు చెట్టే. అయితే అది ఎందుకో ఖరాబ్ అయింది, అంటే చనిపోయింది. చనిపోయిన దానికి ఇప్పుడు ఆ చెట్టు తీసేసి ఈ బకెట్లో మట్టి కూడా మొత్తం కింద పోస్తాను. ఎందుకంటే మనం కింద బకెట్లో హోల్ పెడతాం. హోల్ పెట్టింది ఒక్కొక్కసారి ఆ హోల్ ఎందుకో బ్లాక్ అయిపోతుందండి. బ్లాక్ అవ్వడం అంటే ఇక నీళ్లు పోకుండా అలానే నిల్చుంటుంది అనమాట. ఈ దీంట్లో అట్లానే నీళ్ళు పోసినప్పుడల్లా కింద పోతలేదు. అందుకు ఏమైనా చనిపోయిందేమో అని నాకు డౌట్. కాబట్టి నేను ఇప్పుడు ఈ బకెట్ని మొత్తం కింద వంపుతాను, మట్టి మొత్తం తీసేస్తాను. ఈ లీచీ పండు చెట్టు పోయింది కానీ దీంట్లో మళ్ళీ ఇదిగోండి మిరపకాయ చెట్టు ఇది బతికి ఉంది. ఇగో ఇది ఎంత అయింది. మరి ఆ చెట్టు ఖరాబ్ ఎందుకైందో అర్థం కాలేదు. కానీ ఒకసారి అయితే ఈ మట్టి మొత్తం తీసేసి కొత్త చెట్టు నేను మళ్ళా పనసపండు చెట్టు తెచ్చాను, అది పెడతానండి. ఒకసారి చూద్దాం అది కూడా.
దీంట్లో ఉన్న ఫస్ట్ ఈ రెండు చెట్లు అయితే ఇట్లా సైడ్కి వెళ్ళి మట్టిని తవ్వేసి మంచిగా ఏర్లు ఖరాబ్ కాకుండా ఇట్లా ఎత్తేయాలండి. మీరు కూడా తీస్తే ఇట్లానే తీయండి. డైరెక్ట్ పీకితే ఏంటంటే గేర్లన్నీ ఊగిపోతాయి అన్నమాట, అలా ఖరాబ్ అవుతుంది. ఇలా కొంచెం సైడ్కి వెళ్ళి తవ్వి మట్టితో తీసేస్తే బాగుంటుంది. ఇలా రెండు పక్కకు పెట్టుకో.
అది తీసేసినాను కదా, ఇప్పుడు వేరేది దీనికి మొత్తం మట్టి తీసేసి కింద పారేస్తాను. ఎందుకో చచ్చిపోతుంది కదా, కింద హోల్ ఎలా ఉందో ఏందో చూసుకుందాం. ఓకే, హోల్ చూడండి, ఇలా ఉంటుంది మొత్తం. ఇక్కడ రెండు హోల్, ఇగో ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఇదిగోండి చిన్న రాళ్ళు, రెండు రాళ్ళు తీసుకొచ్చినాను. ఇప్పుడు ఈ రాళ్ళని ఆ హోల్ మీద పెట్టేస్తాను. ఎందుకంటే మనం ఈ రాయిని హోల్ మీద పెడితేనే మంచిగా ఉంటుంది అనమాట. నీళ్ళు మనం పోస్తే మట్టి వెంటనే డైరెక్ట్ కింద వెళ్ళిపోకుండా ఉంటుంది. ఈ రాళ్ళు పోస్తే ఏంటంటే కొంచెం పక్కకి వెళ్ళి వెళ్తుంది అనమాట. ఇలా ఉంటుంది. మొత్తం మూయకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి మూసేయాలి రాళ్ళని. ఇలా మూసింది కదా, జరుగు జరుగు బ్రౌన్ జరుగు, ఆగు. ఇప్పుడు ఈ మట్టి ఎత్తేసి అలా పోసేస్తాను. దీంట్లోకి కొంచెం ఎరువు ఓకే, ఈ మట్టి మొత్తం కింద ఉంది కదండి, మీకు చూపిస్తాను. అదిగోండి, బకెట్లో నుంచి మొత్తం కింద పోసేసినాను మట్టి. ఇదిగోండి, మొత్తం కింద పోసేసినాను. ఈ మట్టిలోకి ఏంటంటే మన గుడ్లు, కోడి గుడ్లు ఉంటుంది కదండి, కోడి గుడ్ల పొట్టు అనమాట. ఈ పొట్టు మెత్తగా దంచేసి ఈ మట్టిలో కలిపేస్తున్నాను. దీంట్లో ఆల్రెడీ మనం ఈ మట్టిలో ఇదిగోండి కొంచెం నల్ల నల్లగా ఎరువు, మట్టి అన్నీ మిక్స్ ఉందన్నమాట. దాంట్లో ఈ కోడి గుడ్లు కూడా వేసేసి జరుగు బ్రౌనీ ఇలా కలిపేసుకుందాం ఒకసారి. అంతా మంచిగా బలం ఉంటుంది కదా. కోడిగుడ్డు పొట్టు అండి, ఇదిగో ఇంకొంచెం కోడిగుడ్డు పొట్టు. ఇంతకుముందు కూడా వేసిన, ఇప్పుడు కూడా వేస్తాను. ఇప్పుడు వర్షాకాలమే కదా, మనం బర్రె పెండ అవి కూడా వేసుకోవచ్చు. మీ దగ్గర ఉంటే వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ ఇందులో వేసేసుకుంటున్నా. రాయి పెట్టేసిన కదా, ఇలా ఎత్తేసి దీంట్లో పెట్టేస్తున్నా. జరుగు బ్రౌనీ, జరుగు గోని తల్లి జరిగే. ఇలా ఇంతవరకు మట్టి నింపుకున్నాక ఇది వేరే చెట్టు అండి, పనసపండు చెట్టు తీసుకొచ్చినాను. దీని కవర్ తీసేసి మనకి ఎలా వస్తే అలా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇలా చింపుకున్నా పర్వాలేదు. ఇదిగోండి, కొత్తగా ఏర్లు ఇదిగోండి కనిపిస్తున్నాయి కదా, వీటి వేర్లు. చెట్టు ఇంత ఉంది. ఇప్పుడు దీన్ని దీంట్లో వేసేసుకుంటా. మంచిగా వేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఎట్లాగైనా వర్షాకాలమే కాబట్టి మంచిగా బతుకుతాయి చెట్లు అయితే. ఇలా వేసేసి ఈ మిగిలిన మట్టి కూడా ఇందులో దీన్ని పూర్తి చేయాలన్నమాట. మొత్తం కనబడకుండా మట్టి నింపేయాలి. ఇప్పుడు మట్టి ఫుల్గా ఉంది కదండి, నీళ్ళు పోస్తే మళ్ళీ కింద కూర్చుంటుంది. ఫుల్ ఉందని ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఓకే, ఇంతేనండి, చెట్టు పెట్టడం అయితే అయింది కదా. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుందాం. బ్రౌనీలే ఇలా వాటర్ వేసుకుంటే అది మట్టి కొంచెం కింద కూర్చుంటుంది. చెట్టు ఇదంతా ఆకులు చూడండి ఇట్లా ముడతలు ముడతలుగా అయిపోయింది, ఏం బాగాలేదు. దీన్ని కూడా తీసేసి దీని ప్లేస్లో వేరే చెట్టు ఏమైనా వేసుకుందాం. వేసేస్తాను, తీసేస్తాను. ఇదిగోండి చూడండి ఎట్లా వచ్చిందో పుదీనాది, ఇట్లా నిండిపోతుంది అనమాట. ఇది అంతా ఏర్లు మట్టి అసలు వదలదు. దీన్ని ఇట్లా కింద పడేసి ఏర్లంతా తీసేయాలి. పుదీనా చెట్టు కూడా మనం మళ్ళీ పెట్టుకోవాలంటే ఇట్లా తీసేసి అంతా రాల్పేసి చిన్న ఒక్క ముక్క ఇట్లా ఏర్లు ఉండింది, ఒక్క ఇట్లా పచ్చగా ఉండింది ఒకటి పెట్టుకుంటే చాలు, మంచిగా వచ్చేస్తుంది. కానీ ఇప్పుడు నాకు ఈ దాంట్లో వద్దు, వేరేది ఉంది. ఇగో వీటిలో చీమలు, మళ్ళా చీమలు, కుట్టే చీమలు అయిపోయినాయి ఫుల్లుగా. నల్ల చీమ, ఏం చీమలు అంటారు, ఎర్ర చీమలు అండి, బాగా కుడుతున్నాయి. చెట్లకు కూడా చీమలు పురుగులు అవన్నీ వస్తుంటాయి, చూసుకోవాలి మనమే. పడేస్తా. ఓకే, ఇదంతా పీకేసినాం కదా. ఇప్పుడు ఈ మట్టిలో అయితే ఏం లేదు, అంటే ఏర్లు ఏం లేదు దీంట్లో. కొంచెం ఇదిగోండి ఇక్కడ కూడా మనం ఏమంటారు గుడ్ల పౌడర్ వేసేస్తా. చీమలు ఉంది కానీ చీమల మందు వేయాలి యాక్చువల్గా. ఇప్పుడు ఏం కాదులే, అదే నీళ్ళు పోస్తే పోతాయి. ఇలా పైన పైన శుభ్రం చేసేసి ఈ మట్టిని కూడా ఇందులో వేసేస్తున్నా. ఇప్పుడు వర్షాకాలమే అండి, ఏ చెట్లు కావాలన్నా మీరు ఏమైనా గింజలు ఉన్నా మంచిగా వేసుకోవచ్చు. నేను ఇంకా ఏంటంటే చిక్కుడుకాయ గింజలు కూడా వేసేస్తాను ఇప్పుడే, అవే మంచిగా మొలిచేస్తుంది.
ఇలా చేసేసుకొని ఇప్పుడు ఇంకో చెట్టు తీసుకొస్తాను నేను. ఇదిగోండి ఇంకో చెట్టు తీసుకొచ్చిన, వేరే కుండీలలో ఒక చోటనే 3-4 ఉంది. ఇది చాలా ఒత్తుగా పెరిగింది. దీని ఏర్లు చూడండి ఎట్లా నొక్కుకొని నొక్కుకొని బకెట్కి ఇలా ఉండే ఒక సైడు, ఇంకో సైడ్ ఇట్లా ఉందన్నమాట. ఈ గోరింక పువ్వులండి మంచిగా ఉంటుంది. దేవుడికైతే వాటికి పెట్టేస్తున్నాం, దేవుడికి పెట్టొచ్చంట. ఇట్లా పెడితే ఇప్పుడు ఈ చెట్టు కూడా మనకు బతికేస్తుంది అనమాట. ఏర్లు గట్టిగా ఉన్నాయి కదా, ఖరాబ్ ఏం కాలేదు. మట్టితోనే తీసినాం. అచ్చం మట్టి దులిపేస్తే బతకపోవచ్చేమో కానీ మట్టితోనే ముద్దగా పెట్టినాం కాబట్టి చెట్టు వచ్చేస్తుందండి మనకు. ఇప్పుడు నేను ఇట్లా చాలా చెట్లు పెట్టినా, పెద్ద చెట్లు ఇట్లా తీసి పెట్టిన వచ్చేసినాయి. ఇది కూడా వచ్చేస్తుంది, నో ప్రాబ్లం.